హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను వీడియోలో చూపించేది వచ్చి can can అండి. ఇది నేను మ్యారేజ్కి వాడాను. సో నాకు నచ్చింది, అందుకనే మీకు కూడా ఎవరికైనా యూస్ అవుతుందని పెడుతున్నాను. ఎందుకంటే ఈ మధ్య ఎక్కువ లెహెంగాస్, హాఫ్ శారీస్ కూడా వేసుకుంటున్నారు కదా, సో దాని కింద వేసుకుంటే చాలా బాగుంటుందండి. పర్ఫెక్ట్గా మనకి బాగా కనిపిస్తుంది, అంతా అలానే ముడుచుకొని ఉండకుండా పెద్దగా కనిపిస్తుంది. ఇది వచ్చి వైట్ can can అండి నేను తీసుకున్నది. ఇక్కడ స్టార్టింగ్లోనే మనకి ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఇలా ప్లాస్టర్ లాంటిది ఇచ్చారండి, ఇలా అంటించుకోవచ్చు దీన్ని. సో ఇది ఎలాస్టిక్ కాబట్టి మనకి ఇది బాగా ఎక్స్టెండ్ కూడా అవుతుంది మన సైజ్ని బట్టి. ఇలా దీని తర్వాత ఇలా కింద ఇంత లెంత్ ఉందండి. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. నాకైతే మంచిగానే అనిపించింది. నాకు ప్రైస్ అయితే సరిగ్గా గుర్తులేదు, మేబీ అరౌండ్ 1200 to 1300 ఉంటుంది. నా మ్యారేజ్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే వాళ్ళు చూడొచ్చు, దాంట్లో పెట్టాను. అది నేను శారీని, పట్టు శారీని lehenga లాగా వేయించుకున్నాను రిసెప్షన్కి. అప్పుడు ఈ క్యాన్ క్యానే వాడాను. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. దీని కింద వచ్చి ఇన్ని లేయర్స్ ఉన్నాయి. 1 2 3 4 5 6, ఆల్మోస్ట్ ఆల్ 6 లేయర్స్ వరకు ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది, పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది lehengaకి. మీరు ఎవరైనా ఇట్లా can can కొనే ఉద్దేశం ఉంటే ఒకసారి అమెజాన్లో కూడా ట్రై చేయండి. ఇదండి వాళ్ళ video. Please like, share and subscribe to Masti Manasa.